హాయ్ అండి, welcome to my channel Home Melodies. ఈరోజు నేను పెసర పునుకులతో Hotel స్టైల్లో పెసర పునుకులు పులుసు చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. కావాల్సిన పదార్థాలు ఇక్కడ ఇస్తున్నాను చూడండి. పెసర పునుకులు వేయడం చాలా ఈజీగా ఎవరైనా వేసుకోవచ్చండి. చాలా మెత్తగా ఎలా వేయాలో షార్ట్స్లో పెడతాను చూడండి. ఇప్పుడు ఒక పాన్లో ఆయిల్ వేసుకొని మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. చెక్క, లవంగ, ఎలాచీ వేసుకోవాలి. స్లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు కూడా బాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ అండి. పెసర పునుకులు బ్రేక్ఫాస్ట్లో కూడా ట్రై చేయొచ్చండి, బాగుంటాయి. అప్పుడు ఈ కర్రీ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా వేయించేసుకున్న తర్వాత టమాటోస్ని కట్ చేసుకొని మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ అంతా దాంట్లో వేసేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. ఆయిల్స్ అనేవి సపరేట్ అయ్యే వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, ధనియాలు పౌడరు అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే ఈ రెసిపీ అంతా స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కాబట్టి స్లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇప్పుడు జీడిపప్పు, పెరుగు పేస్టు అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. దీనివల్ల చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ రెసిపీకి పెరుగు వేయడం వల్ల, జీడిపప్పు పేస్ట్ వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి రీచ్ అవుతుంది వీడియో అనేది. ప్లీజ్ లైక్ షేర్ అండి. ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు అది వేసేసుకోవాలి. కారం సరిపడినంత వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
చింతపండు రసం కొద్దిగా వేసుకోవాలి. టమాటోస్ అనేది వేస్తున్నాం కదా, టమాటో ప్యూరీ, అందుకని చింతపండు పులుసు కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. దగ్గరగా అయిపోయింది కదా, ఇప్పుడు చింతపండు రసం వేసేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న పునుకుల్ని అందులో వేసేసుకోవాలి. అందులో వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని 10 మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ రెసిపీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కరివేపాకు, కసూరి మేతి వేసేసుకోవాలి. ఇవి వేయడం వలన చాలా సువాసన బాగుంటుంది, వేసుకోండి. ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా, అయిపోయింది కర్రీ అనేది. చూస్తున్నారుగా, ఇప్పుడు Hotel style పునుకులు పులుసు రెడీ అయిపోయింది. ఇది వెజ్లో ఏదైనా వెరైటీగా తయారు చేసుకోవాలి అంటే ఈ రెసిపీ బెస్ట్ ఆప్షన్. ఈజీగా ఎవరైనా ఇంట్లో తయారు చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.